ఇది చూడండి, అందరూ కూడా ఇక్కడ టీకి వచ్చారు. ఏ టీలేయండి వీళ్ళకి ఆదివారం వస్తే చాలండి, ఇదొక వ్యవహారం బాగా. ఇదిగో ఈయన బాగా వ్యసనంగా అన్నిటికీ. friends, నేను inner Ring Road Amaravati hotel ఆపోజిట్లో రుద్ర టీ స్టాల్ దగ్గర ఉన్నాను. ఇక్కడ మా వాళ్ళు ఉదయాన్నే టీ తాగుతారు. ఇక్కడ మా friends అందరూ కూడా లోపల ఉన్నారనమాట. వాళ్ళని మీకు చూపిస్తాను చూడండి, వాళ్ళు ఎంత ఆతృతగా వచ్చారో. అసలు ఆ వాకింగ్ కూడా చేయకుండా టీ మీద ఏమోహంతో తాగాలని అసలు హడావుడిగా వచ్చారు. వాళ్ళందరినీ కూడా చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇక్కడ టీ చాలా బాగుంటుందట రుద్ర టీ స్టాల్లో, అందుకని వచ్చారనమాట. వాళ్ళని చూపిస్తాను చూడండి. దొంగలు ఉన్నారు మామ, దొంగలు ఉన్నారు అన్నట్టు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటారు అనమాట. చూపిస్తాను చూడండి ఒకసారి. రుద్ర టీ స్టాల్ అంటే ఇదన్నమాట. ఈ దొంగలందరూ ఇక్కడ ఉంటారు, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు అందరూ ఇప్పుడు దాకా షటిల్ ఆడారు మా వాళ్ళంతా. షటిల్ ఆడిన తర్వాత అందరూ ఇక్కడ చూడండి టీలు తాగడానికి అయితే వచ్చారనమాట. వచ్చారు. ఏడు అసలు ఆయన ఏడి? ఇది చూడండి, అందరూ కూడా ఇక్కడ టీకి వచ్చారు. ఏ టీలేయండి వీళ్ళకి ఆదివారం వస్తే చాలండి, ఇదొక వ్యవహారం బాగా. ఇదిగో ఈయన బాగా వ్యసనంగా అన్నిటికీ బాగా వ్యసనంగా ఉంటాడు అనమాట అంకుల్ గారు.
ఇంత గోడకేసి అనుకున్నాను తిరుగుతాం.
బాగా ఎడిట్ అయ్యాడు కదా, బాగా దానికి బాగా ఎడిట్ అయ్యాడు. సెట్లకి సెట్లకి దానికి బాగా ఎడిట్ అయ్యాడు.
కొడతానికి పొద్దున కొట్టుకున్నాడు గుండుకి.
సరే, నేను అంకుల్ నిన్న ఒక ప్రశ్న అడుగుతా మామయ్య. ఇప్పుడు
అడగాలి నేను.
ఇప్పుడు అట్లా కాదు చెప్పేది, నేను చెప్పేదానికి నువ్వు సమాధానం చెప్పాలా. ఇప్పుడు బొచ్చు కింద నుంచి పైదాకా అంతా ఉంటుంది, కింద పడితే పైన ఎందుకు కొడుతుంది చెప్పు?
అదేనా
అంతేనా?
ఊడిపోతాయి కూడా, ఊడిపోవాలి.
ఊడిపోతాయా? అవి ఊడిపోతే మనకి ఏంది మా, ఎందుకని అంటావు అలాగా?
అసలు ఎవడన్నా ఇది చేస్తాడు దిక్కుమాల యూట్యూబ్లో, ఆ యూట్యూబ్లో ఎలాంటి చేస్తారు ఆ బూతులు
ఏంటి అది? అవును అవును, ఏరు గురించా? ఏరు ఊడిపోయింది కదా నీకు.
బొచ్చు అంటారంట.
అది సంగతి. ఏడి ఆయన చెప్పు, ఏం చెప్పారు? ఈయనకు వత్తాసు పలుకుతాడు అనమాట, నువ్వేగా. అది సంగతి. మా వాళ్ళందరికీ నేనంటే ప్రేమ అండి. నేను రాంగ్లోనే టీకి రాని టీకి రాని అని చెప్పేసి అందరు పిలిచారు, టీకి తీసుకొచ్చారనమాట. అరుగు అరుగు చూడు, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఇదిగో మా వాళ్ళంతా ఇక్కడ కూర్చున్నారనమాట. మా టీం అండి, వీళ్ళంతా సెటిల్ టీం అనమాట. కానీ వాళ్ళు నన్ను తిడతారు, మేమేదో మాట్లాడుతుంటే ఈడేదో మాట్లాడుకుంటుంటే ఏందని. ఆదివారం అందరూ హ్యాపీగా కలుసుకున్నాం. వీళ్ళందరినీ చూపిస్తున్నా. కోయ్ కోయ్ కోడిని కోయ్.
కోయి కోయి సినిమా దాంట్లో గేమ్ చేంజర్లోదా? కోయి కోయి పాట.
ఏంటది గేమ్ చేంజర్ అది కాదు స్వామి, అది ఒక పాస్టర్ గారు, Koyaraju pastor. Rudra tea stall owner అంటే ఓనరేనా మీరు? ఆయనే ఓనర్. చూడండి ఎంత బాగా చేస్తున్నాడు, టీ కూడా చాలా బాగా చేస్తున్నాడు ఈడ.
ఇప్పుడు ప్రచారం అవసరం లేదు.
రెడ్డిపాలెం ఫేమస్ అని చెప్పండి.
రెడ్డిపాలెం సెంటర్లో ఫేమస్ అనమాట ఈయన.
నాకు ప్రచారం అవసరం లేదు గురుగారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు? లావు నుంచి వస్తున్నారు.
లామ్ నుంచి వచ్చేది.
లావు నుంచి వస్తున్నారు. టీ కోసం వస్తారు లావు నుంచి.
ఈయన చాలా లెక్క నుంచి ఈయన టీకి అయితే వస్తారనమాట. అంత ఫేమస్ అనమాట రామిరెడ్డి గారు.
గురుగారు, నా మీద లేనిపోయిన ప్రచారాలు చేసినా నేను పట్టించుకోను.
అంతేగా మరి, అలాంటివి ఏమి రావులే మన దాంట్లో. నీకన్నీ హ్యాపీగా మంచి హోటలు.
ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు
క్యాన్సిల్ అబ్బాయి, ఆయన ఫ్రీగా అయింది.
స్వచ్ఛమైన పాలతో ఈయనైతే కాఫీలు టీలు అన్నీ చేసిస్తాడండి. చూడండి ఒకసారి ఇవన్నీ కూడా.
కాఫీ గ్లాసులు ముందు.
అస్సాం టీ, అస్సాం నుంచి టీ పొడి,
ఆసాం నుంచి టీ పొడి.
అక్కడి నుంచి కాఫీ పొడి,
ఎవరి పాలన ఆయన?
అక్కడి నుంచి కాఫీ పొడి, స్వచ్ఛమైన గేదె పాలు,
గురుగారు, అస్సాం నుంచి టీ పొడి గీ పొడి ఏం లేదు, మేము వాడేది ఇదిగోండి బ్రూక్ బాండ్ రెడ్ లేబుల్.
చాలా మంది ఎవరు ఆడతారండి అవి ఇప్పుడు ఎవరు ఆడతారు?
అరకు కాఫీ పొడి, అక్కడి నుంచి కాఫీ పొడి స్పెషల్ తెప్పిస్తారు.
అంతేనా? ఓకే.
అది డాక్టర్లు కాదు, వెళ్ళిపోద్ది.
ఏ విషయం కాదుగా డాక్టర్లను
ఇవాళ లేదు.
వీళ్ళందరూ చూడండి, ఎవరు కాల్ వీళ్ళు మాట్లాడుకునే మాటలు చూడండి ఒకసారి.
ఛానల్ ప్రమోట్ చేస్తే డాక్టర్ అయిపోతాయి.
ఏంటి ఈ మాటలు?
అది అసలుకి ప్రమోటింగ్ అవసరం.
అవును, కరెక్ట్.
మెడికల్లోకి ఇన్సూరెన్స్ ప్రమోటింగ్ అవసరం లేదండి, వెళ్ళిపోద్ది. అది నీడు, అది నీడు కంపల్సరీగా.
ఆటోమేటిక్ చేయాలి.
ఇలా టాబ్లెట్.